Welcome to New T V Telugu. Telugu బుల్లితెరపై అత్యంత ప్రజాదరణ పొందిన రియాలిటీ షో బిగ్ బాస్ మళ్ళీ వచ్చేస్తోంది. వరుసగా ఎనిమిది సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకున్న ఈ షో ఇప్పుడు తొమ్మిదవ సీజన్తో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. కింగ్ అక్కినేని నాగార్జున మరోసారి వ్యాఖ్యాతగా వ్యవహరించనున్న ఈ సీజన్ కు డబుల్ హౌస్ డబుల్ డోస్ అనే ఆసక్తికరమైన ట్యాగ్ లైన్ ను ఖరారు చేశారు. ఈసారి షో ఫార్మాట్ ను పూర్తిగా మార్చేసినట్లు తెలుస్తూ ఉండడంతో అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది.
తాజాగా విడుదల చేసిన ప్రోమోలో ఈసారి షో ఎంత భిన్నంగా ఉండబోతుందో నిర్వాహకులు స్పష్టం చేశారు. ఈ ప్రోమోలో నాగార్జున ప్రముఖ హాస్యనటుడు వెన్నెల కిషోర్ తో మాట్లాడుతూ, ఎప్పుడైనా పాత సిలబస్ తో కొత్త ఎగ్జామ్ రాస్తావా అని ప్రశ్నించడం ద్వారా కొత్తదనాన్ని నొక్కి చెప్పారు. ఈ సీజన్లో డబుల్ హౌస్ అనే వినూత్నమైన కాన్సెప్ట్ ను ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తోంది. దీనికి తోడు కేవలం సెలబ్రిటీలకే పరిమితం కాకుండా సామాన్యులకు కూడా ఈ షోలో అవకాశం కల్పిస్తున్నట్లు సమాచారం. ఈ మార్పులతో షో మరింత ఉత్కంఠభరితంగా సాగుతుందని, ప్రేక్షకులకు రెట్టింపు వినోదం గ్యారంటీ అని బిగ్ బాస్ బృందం ధీమా వ్యక్తం చేసింది. త్వరలోనే ఈ షో ప్రసార తేదీని అధికారికంగా ప్రకటించనున్నారు.